హాయ్ అండి, నేను ఈ ఛానల్లో డైలీ చేసే వంటల గురించి పెట్టాలి అనుకుంటున్నాను. స్టోరీస్ అయితే స్టాప్ చేయడం జరిగింది, ఎందుకంటే కాపీరైట్లు వచ్చాయి, అందుకని ఆఫ్ చేయడం జరిగింది. స్టోరీస్ని ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తారో అదేవిధంగా వంటల వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నాకు ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం పెద్దగా రాదండి, దయచేసి ఏమీ అనుకోకుండా నేను చెప్పే సోది కాస్త వినండి. Please support friends. ఇక ఇప్పుడు నేను చేసే కర్రీ నేమ్ వచ్చేసి పొట్లకాయ కర్రీ ఫ్రై అండి. దీనికోసం ముందుగా పొట్లకాయని శుభ్రంగా కడిగి ఆ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి అవి వేగేంత వరకు కాసేపు ఆగాలి. అవి వేగాక తర్వాత పొట్లకాయ ముక్కలు వేసి మూత పెట్టి అలాగే 10 మధ్య మధ్యలో కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రంగు మారేంత వరకు కాసేపు వేగనించి తర్వాత పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం, కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసే వరకు ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ వేగనివ్వాలి. కూర అంతటికి మసాలా బాగా పట్టిన తర్వాత చివరగా కారం పొడి వేసుకొని కలుపుకొని కాసేపు ఉడికించుకొని దించుకోవాలి. అంతే, పొట్లకాయ కర్రీ రెడీ. ఈరోజు మా ఇంట్లో కర్రీస్ వచ్చేసి పొట్లకాయ ఫ్రై, రసం.